అందరికీ నమస్కారం అండి. నేను మీ కాళీచరణ్ని. తమిళనాడులో మనకి రజనీకాంత్ గారు ఎంత పెద్ద స్టారో మనకు అందరికీ తెలుసు. అంటే మనకి తెలుగులో చిరంజీవి గారు ఎలాగో అలాగే తమిళనాడులో తమిళ్లో రజనీకాంత్ గారు అంత క్రేజ్ ఉన్న హీరో అతను. ఆ తర్వాత మనకి విజయ్ చాలా క్రేజ్ సంపాదించాడు. ఎంతమంది వచ్చినా అటు ఫైట్లతో కానీ డ్యాన్సులతో కానీ నెంబర్ 1 పొజిషన్కి విజయ్ రావడం అనేది జరిగింది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తెలుగులో మార్కెట్ కోసం చాలా ట్రై చేశాడు పాపం, చాలా ఇయర్స్ కూడా ట్రై చేసిన విజయ్కి తెలుగులో మార్కెట్ రావడానికి చాలా టైం పట్టింది. విక్రమ్కి, అజిత్కి, తర్వాత సూర్యకి, కార్తికేయకి, వీళ్ళకి అందరికీ కూడా వచ్చింది. కానీ విజయ్కి రావడానికి చాలా టైం పట్టింది. లాస్ట్ ఫైనల్గా అతనికి 3 ఇడియట్స్ మూవీ అనేది రీమేక్ చేయడంతో, స్నేహితులు అనే పేరుతో మనకి తెలుగులో రిలీజ్ కావడంతో ఇమీడియట్గా ఆ సినిమాని జనాలు చూసి అరే విజయ్ చాలా బాగా చేస్తున్నాడని చాలా మంది కనెక్ట్ అయ్యారు. ఆ తర్వాత తుపాకీ సినిమా రావడంతో పూర్తిగా అటు కనెక్ట్ అవడంతో పాటు ఇప్పుడు విజయ్కు ఉన్న మార్కెట్ కూడా అటు అజిత్కి, సూర్యకి వీళ్ళకి ఎవరికి లేకుండా విజయ్కి మార్కెట్ తెలుగులోకి వచ్చింది. అయితే ఇదంతా చెప్పే ముందు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బేసిక్గా తెలుగులో పవన్ కళ్యాణ్ గారు హీరోగా చేసి పాలిటిక్స్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఒక సీటుతోనే గెలిచారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారికి కాకుండా వేరే ఇంకొక అతనికి వచ్చింది. ఆ వ్యక్తి కూడా వైసీపీలో కలిసిపోయాడు. తరువాత కూటమి ప్రభుత్వంతో కలిసి పోటీ చేయడంతో 21 సీట్లతో ప్లేసుల్లో పోటీ చేస్తే 21 గెలిచాడు. గెలిచిన తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు. ఇంతవరకు బాగానే ఉంది. సో అంతకుముందు చిరంజీవి గారు పార్టీ పెట్టిన తర్వాత 18 సీట్లే వచ్చాయి తప్ప అసలు అతనే సీఎం అవుతాడనే స్టేజ్ నుంచి ఇమీడియట్గా పాలిటిక్స్ ప్లే చేసి బ్యాడ్గా పబ్లిసిటీ అంటే రూమర్స్ క్రియేట్ చేయడమా వాటెవర్ ఏదైనా సరే జనాల్లో ఒక నెగిటివిటీని క్రియేట్ చేయడం వలన చిరంజీవి గారికి ప్రజారాజ్యం తరపున 18 సీట్లే వచ్చాయి. చిరంజీవి గారు కానీ విన్ అయితే రజనీకాంత్ గారు పార్టీ పెట్టాలని అనుకున్నారు. ఎప్పుడైతే చిరంజీవి గారు ఓడిపోయారో సో రజనీకాంత్ గారు పార్టీ పెట్టడం మానేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు పెట్టిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయిన తర్వాత ఇప్పుడు విజయ్ అక్కడ తమిళనాడులో పార్టీ పెట్టడం అనేది జరిగింది. సరే, ఇది ఇక్కడ వరకు బాగానే ఉంది. పార్టీలు అన్ని వస్తుంటాయి, పుట్టుకొస్తుంటాయి, ఎవరు గెలవచ్చు ఓడిపోవచ్చు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు విజయ్ అక్కడ గెలుస్తాడనే ఒక గట్టి పోటీ అయితే వినిపిస్తుంది. డెఫినెట్ గా ఇప్పుడు స్టాలిన్ ఆల్రెడీ అక్కడ సీఎంగా ఉన్నాడు, ఆల్రెడీ అంతకుముందు వాళ్ళ నాన్నగారు వీళ్ళందరూ చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే విజయ్ విన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి చాలా మంది అనుకుంటున్నారు. చిరంజీవి గారు వచ్చే టైం రాంగ్ టైం. బేసిక్గా అప్పటికి రాజశేఖర రెడ్డి గారి క్రేజ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారి క్రేజ్ ఉంది. సో ఆ టైంలో చిరంజీవి గారు రావడంతో ఓడిపోయారు. కానీ ఇప్పుడు విజయ్ ఏంటంటే జయలలిత గారు లేరు. సో ఇక్కడ స్టాలిన్ ఒక్కడే సరైన వ్యక్తి. సో ఇప్పుడు విజయ్ రావడంతో విజయ్ విన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఆ విన్ని పోగొట్టి మళ్ళీ స్టాలినే విన్నర్ అవ్వాలంటే ఏం చేయాలి?
సో ఖచ్చితంగా విజయ్ని బ్యాడ్ చేయాలి. ఆ బ్యాడ్ చేయాలంటే ఏం చేయాలి? సో ఏదో ఒకటి మనం దాన్ని క్రియేట్ చేయాలో, ఇంకొకటి ఇంకొకటి ఏదో ఒకటి చేయాలి. సో అలాంటి ప్లానింగ్లోనే త్రిషతో విజయ్ ఉన్నాడు అని ఒక వీడియోస్ బయటకు పెడుతున్నారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు చాలా సినిమాలు చేశారు ఇద్దరు కలిసి. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అయినప్పుడు కలుసుకోకూడదా, ఫొటోస్ తీసుకోకూడదా? సరే what ever వాళ్ళ మధ్య రిలేషన్ ఉంది అనుకుందాం. రిలేషన్ ఉంటే తప్పేముంది? సో బేసిక్గా తప్పేముందని నాకు అర్థం కావట్లేదు. ఒకరినొకరిని ఇష్టపడేటప్పుడు దాంట్లో పెద్ద తప్పేముంది? వాళ్ళు మేజర్లు. తర్వాత వాళ్ళు తప్పు చేయట్లేదు, ఇంకో తప్పుడు బిజినెస్లు చేయట్లేదు. వాళ్ళు వాళ్ళు ఒకరినొకరిని ఇష్టపడవచ్చు, అది నిజం అవ్వచ్చు, నిజం కాకపోవచ్చు. కానీ అది అడ్డంగా పెట్టుకొని విజయ్ని బ్యాట్ చేసి పొలిటికల్గా డ్రాప్ చేయాలని చూస్తున్నారు. నిజంగా చెప్పాలంటే ఇంతకు ముందు ఎప్పుడు రానిది ఇప్పుడు ఎలక్షన్స్ ముందే ఎందుకు వచ్చింది? సో అప్పట్లో చిరంజీవి గారి గురించి ఎలాగైతే సొంత ఊరు కోసం లైబ్రరీ కోసం ఇల్లు ఇవ్వలేదనో, లేకపోతే ఫ్యామిలీ పర్సనల్ విషయాలు ఏవో బయట పెట్టి ఎలక్షన్ ముందే, అంతకు ముందు ఎప్పుడు మాట్లాడుకోలేదు. అలా చేయడం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు కూడా విజయ్ ఎలక్షన్లో నిలబడ్డాడు కాబట్టి బ్యాడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ బ్యాడ్ని అనేది బయటికి తీసుకొచ్చి త్రిషకి విజయ్కి ఎఫ్ఐఆర్ ఉందని చెప్పి ఆ బ్యాడ్ని అయితే క్రియేట్ చేస్తున్నారు. దీనికి కొంతమంది ఫ్యాన్స్ అయితే తిప్పు కొడుతున్నారు. కొంతమంది ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు రావడం ఏంటి, ఈ తప్పు చేస్తున్నారు కదా అన్నట్టు మాట్లాడతాం. తప్పు అసలు ఎఫ్ఐఆర్స్ అనేవో, లేకపోతే ఫ్రెండ్షిప్ అనేదో, లేకపోతే రిలేషన్ అనేదో దాని వలన దేశానికి నష్టమైతే నాకు తెలిసి జరగదు. సో నిజాయితీగా పరిపాలించేవాడు, ప్రజలకు సేవ చేయాలనుకునేవాడు ఏ వ్యక్తి అయినా చేయొచ్చు. దానికి రిలేషన్ అనేది రీజన్ చూపించడం అనేది చాలా రాంగ్. రిలేషన్ అనేది మనసుకు సంబంధించింది, పని అనేది మైండ్కి సంబంధించింది. ప్రజలకు చెయ్యాలా లేదా, అది మంచోడా కాదా, డబ్బులు ఖర్చు పెడతాడా, డబ్బులు తినేస్తాడా, లంచాలు తీసుకుంటాడా, లేకపోతే జనాలకి ఏదైనా తన దగ్గర ఉన్న ఆ అమౌంట్ను కూడా పెట్టి సేవ చేస్తాడా అనేది మనం గమనించాలి. ఆ విషయం బట్టి విజయ్ మీద ఉన్న మీ అభిప్రాయాన్ని, అసలు విజయ్ ఎఫ్ఐఆర్ విషయంలో కానీ, అసలు విజయ్ గెలుస్తాడా ఓడిపోతాడా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.